వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise lord. దేవునికి మహిమ కలుగునుగాక. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. దేవునికి స్తోత్రం. దేవుడు తన వాగ్దానం ద్వారా ప్రతిరోజు మాట్లాడుతున్నాడు. మీరు బలపరచబడుతూ ప్రార్థన పూర్వకంగా మీరు రిసీవ్ చేసుకుంటున్నారని మీలో చాలామంది తెలియజేస్తున్నారు. అదే రీతిగా ప్రభు నామాన్ని మీరు ఘనపరుస్తున్నారు. అదే రీతిగా మీరు అనేకులు కూడా ఈ యొక్క అనుదిన వాగ్దానాన్ని షేర్ చేస్తున్నారు. ఇంకా అనేకులకు మీరు షేర్ చేయండి. షేర్ చేసేవారిని, అదే రీతిగా వింటున్న వారిని కూడా ప్రభువు దీవిస్తాడు. ప్రతి విషయంలో దేవుడు మీకు సహాయపడుతూ ప్రభు మిమ్మల్ని నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం. ఇదే కాలంలో దేవుని వాగ్దానాన్ని చదువుకుందాం. యోహాను సువార్త 16వ అధ్యాయం 22వ వచనాన్ని చదువుతున్నాను. అటువలే మీరును ఇప్పుడు దుఃఖపడుచున్నారు, కానీ మిమ్మును మరలా చూచెదను, అప్పుడు మీ హృదయము సంతోషించును, మీ సంతోషము ఎవడును మీ యొద్ద నుండి తీసివేయడు. దేవునికి స్తోత్రం. ప్రభు ఇదే కాలంన ప్రభు మీతో మాట్లాడుతూ అంటున్నాడు, మీరు ఇది శిష్యులతో మాట్లాడాడండి యేసు ప్రభు వారు. అయితే ఇదే కాలమున ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఏమనంటే, ఇదిగో ఆయన అంటున్నాడు, మీ హృదయము సంతోషించును, మీ సంతోషము ఎవడును మీ యొద్ద నుండి తీసివేయడు. దేవునికి స్తోత్రం. ప్రభువే ఇదే కాలమున నీతో వాగ్దానం చేస్తూ ఆయన అంటున్నాడు, ఇదిగో మీ సంతోషం ఎవ్వడునూ మీ యొద్ద నుండి తీసివేయడు. నిజంగా కొన్నిసార్లు ఈ లోకంలో మరి మనం బ్రతుకుతున్నప్పుడు, మనం బ్రతుకుతున్నప్పుడు కొంతమంది అనుకుంటారు, ఏమనుకుంటారంటే శత్రువులుగా ఉన్నవారు, పడని వారు, వారు అనుకుంటారు వీరు ఏమాత్రం కూడా సంతోషంగా ఉండొద్దు, వీరు ఆనందంగా ఉండొద్దు, వీరు సంతోషం ఏ రీతిగైనా పాడు చేయాలి, వీరు ఆనందంగా ఉండనివ్వద్దని వారు రకరకాలుగా ప్రయత్నాలు చేస్తుంటారు. అదే రీతిగా అపవాది కూడా, వాడు కూడా దేవుని బిడ్డలు సంతోషంగా ఉండడం వానికి ఏమాత్రం కూడా ఇష్టం లేదు. వాడు ఎప్పుడు ఏదో రకంగా వాడు ఇబ్బంది పెట్టాలి అని, ఇరుకున పడవేయాలి అని అదే రీతిగా ఆ సంతోషాన్ని, సమాధానాన్ని వారు అనుభవించొద్దు అని అపవాది కూడా చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తుంటాడు. నిజంగా ఇదే కాలం దేవుని వాగ్దానాన్ని వింటున్న నీ జీవితంలో ఎవరైనా ఇదిగో నీకు విరోధంగా ఉండి, శత్రులుగా ఉండి నీ సంతోషాన్ని దూరం చేయాలి అని, నువ్వు ఆనందంగా ఉండకుండా చేయాలని కొన్ని కుయుక్తులు కలిగి కొన్ని ఆలోచనలు నీకు విరోధంగా చేస్తూ ఉండొచ్చు. అదే రీతిగా అపవాది కూడా మీరు సంతోషంగా ఉండనివ్వకుండా కొన్ని సమస్యలను వాడు క్రియేట్ చేస్తూ మీ సంతోషాన్ని పాడు చేయాలి అని, మీరు ఆనందంగా ఉండనివ్వకుండా వాడు కొన్ని ప్రయత్నాలు వాడు చేస్తూ ఉండొచ్చు. కానీ ఇదే కాలంన ప్రభు నీతో వాగ్దానం చేస్తూ ఆయన అంటున్నాడు, ఏమంటున్నాడంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన అంటున్నాడు, మీ హృదయము సంతోషించును, మీ సంతోషము ఎవ్వడునూ నీ యొద్ద నుండి తీసివేయడు. హల్లెలూయా. ప్రభు అంటున్నాడు, అపవాది కానీ మనుషులు కానీ ఈ లోకంలో ఎవ్వరు కూడా ఇదిగో నీ యొద్ద నుండి మీ సంతోషాన్ని తీసివేయలేరు. ఎందుకంటే ఆయన సంతోషాన్ని, సమాధానాన్ని, ఆనందాన్ని ఇచ్చేవాడు, మన హృదయము సంతోషంతో నింపేవాడు, ఆనందాన్ని ఇచ్చేవాడు మనం ఆరాధిస్తున్న దేవుడు. అందుకే ఆయన అంటున్నాడు, ఇదిగో కొంతమంది మీకు విరోధంగా లేస్తూ కొన్ని చేస్తూ ఉండొచ్చు, కానీ ప్రభువు ఈ ఉదయకాలం నీతో వాగ్దానం చేస్తున్నాడు, ఎవ్వరు కూడా నీ సంతోషాన్ని నీ యొద్ద నుండి తీసివేయడు. హల్లెలూయా. ప్రభువే అంటున్నాడు, ఈ ఉదయకాలంన నీ సంతోషాన్ని నీ యొద్ద నుండి ఎవ్వరు తీసివేయలేడు. ఎందుకంటే ఆయన నీతో ఉన్నాడు, ఆయన నీకు తోడుగా ఉన్నాడు. గనుక తీసివేయాలని, నిన్ను దుఃఖపరచాలని, నిన్ను ఇబ్బంది పెట్టాలని మనుషులు ఈ లోకంలో ఎంత ప్రయత్నం చేసినా, అపవాది ఎన్ని కుయుక్తులు కలిగి ఉన్నా అవి ఏవి కూడా నెరవేర్చబడవు. ఎందుకంటే ప్రభువే వాగ్దానం చేస్తున్నాడు, మీ సంతోషాన్ని మీ యొద్ద నుండి ఎవ్వడునూ తీసివేయడు అని. నిజంగా ఈరోజు సంతోషిస్తూ ఆనందిస్తూ ప్రభునామాన్ని ఘనపరచండి. ఎందుకంటే మీ యొద్ద నుండి ఎవ్వరు కూడా తీసివేయలేరు. వారు మీకు దూరం అవుతారు, వాటిని దేవుడు గద్దిస్తాడు, వారిని మీ దగ్గర నుంచి ఆయన తోలివేస్తాడు. కాబట్టి ఇదే కాలంన ప్రభు మరొకసారి నీ సంతోషంతో ప్రభు నిన్ను నింపుతూ ఉండగా, నీ యొద్ద నుండి ఎవరు తీసుకోలేడని ప్రభు వాగ్దానం చేస్తుండగా ఇంకా రెట్టింపుగా ప్రభువుని ఘనపరచండి, ఇంకా ఎక్కువగా ప్రభుని ఆరాధించండి, ఎక్కువగా ప్రభుని స్తుతించండి. ఎందుకంటే ఆయన సంతోషమును నీ యొద్ద నుండి ఎవడు తీసివేయకుండా ఆయన ఇదిగో నీ కుటుంబంలో, నీ జీవితంలో నీకు ఆయన సంతోషాన్ని సమృద్ధిగా ఇవ్వబోతున్నాడు. నోటి నిండా నవ్వును, నీ హృదయంలో సంతోషాన్ని ప్రభు నీకు ఇవ్వబోతుండగా ఇదే కాలం నీ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని ప్రభు నామాన్ని మహింపరచవలసిందిగా ప్రభు పేట కోరుచున్నాను. దేవునికి స్తోత్రం. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి గల దేవా స్తోత్రం నాయన. అయ్యా, ఆ రోజున మీరు శిష్యులతో మాట్లాడారు నాయన. ఈరోజు మీ ఉదయకాలంలో నీ బిడ్డలతో మీరు మాట్లాడుతున్నారు. మీ హృదయమందు సంతోషం ఎదురుండి ఎవ్వడును తీసివేయలేడు అని. అవునయ్యా, వారికి విరోధంగా మనుషులు కుయుక్తులు కలిగి అపవాది ఆలోచనలు అయ్యా వారి సంతోషాన్ని దూరపరచాలి, వారిని నష్టపరచాలని రకరకాలుగా ప్రయత్నాలు చేస్తుండొచ్చు. కానీ ఈ ఉదయకాలంలో మీరు చక్కటి వాగ్దానం ద్వారా మాట్లాడాడు. ఎవ్వరు మీ వద్ద నుండి ఎదిగో సంతోషాన్ని తీసివేయలేడు అని మీరు వాగ్దానం చేస్తున్నారయ్యా. నీకు వందనాలు అయ్యా. నీ బిడ్డలకి ఇంకా సంతోషంతో మీరు నింపి అయ్యా మీరు బిడ్డల్ని బలపరచబోతున్నందుకే స్తోత్రం. నీ బిడ్డల చుట్టూ మీ కంచె నుంచి అయ్యా వారి సంతోషం మీరు ఇంకా అధికము చేయబోతున్నందుకే స్తోత్రం. ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో వింటున్న వారు, విశ్వసిస్తున్న వారు, షేర్ చేస్తున్న వారు ప్రతి ఒక్కరు కూడా తండ్రి దీవించబడినట్లుగా కృప దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడి వాగ్దానాన్ని దీవించునుగాక. అదే రీతిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేకులకు మీరు తెలియజేయవలసిందిగా ప్రభుపేట కోరుచున్నాను. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.